అమ్మవారి దయ వల్ల ప్రజలు పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి అన్నారు. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బోనాల పండుగకు తనను ఆహ్వానించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని న్యావనంది గ్రామంలో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా బోనాల ఉత్సవాల కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుర్గామాత బోనాల పండుగ ఉత్సవాలకు తనను ఆహ్వానించడం పట్ల కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అమ్మవారి దయ వల్ల ప్రజలు పాడి పంటలు సుభిక్షంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు. న్యావనంది గ్రామంలో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని, ఈ గ్రామ స్ఫూర్తితోనే తాను ఇంతవరకు రాగలిగానని ఆయన గుర్తు చేశారు. గ్రామానికి తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని ఆయన అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు బాకారం రవి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ దేవీమాత దయతోని, మీరందరి దయతోని ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి నవరాత్రులు ఇది దసరా పండుగ. మరి మీ గ్రామానికి వచ్చి ఇక్కడ మహాసరస్వతి రూపంలో ఉన్నటువంటి అమ్మగారిని దర్శనం చేసుకొని మరి ఇక్కడ మరి ఐదు బోనాలను మరి అంటించిన తర్వాత ముట్టించిన తర్వాత మరి ఇంతమంది మా అక్క చెల్లెలందరినీ కూడా కలవడము, ఇక్కడ పిల్లల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ కూడా ఆ దుర్గామాత ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి. మరి న్యావనంది గ్రామ ప్రజలంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. అది మీరు చూపించినటువంటి ప్రేమ, మీరు చూపించినటువంటి ఇచ్చినటువంటి ధైర్యం మరి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. మరి మీరందరి అదే సేమ్ అంటే మీ అందరి యొక్క చల్లని చూపు నా మీద ఉండాలని చెప్పి కోరుకున్న ప్రజలందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని, సుఖశాంతులతోని, పాడి పంటలతోని అందరూ ఆనందంగా ఉండాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానంలో ఎదగాలి, వాళ్ళ జీవితంలో సంతోషం నింపాలి ఆ దుర్గామాత అని చెప్పి కోరుకుంటూ మరి మీకు ఈ దసరా శుభాకాంక్షలు, బోనాల శుభాకాంక్షలు, అదేవిధంగా దుర్గామాత నవరాత్రుల యొక్క శుభాకాంక్షలు, ఆ తల్లి యొక్క దీవెనలు మీ అందరి మీద ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరి నన్ను ఇక్కడ పిలిచి గౌరవించి మరి దుర్గామాత దర్శనము కలిగించినటువంటి భాగ్యం కలిగించినటువంటి మీ అందరూ కూడా మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ జై దుర్గామాతకే.